హలో ఆర్టీవీ వ్యూవర్స్, నా పేరు డాక్టర్ సందీప్, క్యాన్సర్ స్పెషలిస్ట్ని శ్రీకాకుళం నుంచి. ఒక మూడు పదాలు, క్యాన్సర్ అనే ఒక మూడు పదాలు చాలా ప్రజల్లో చాలా అపోహలు, చాలా భయ భయము, ఇంకా చాలా ఫ్యామిలీలో కూడా వాళ్ళ యొక్క బంధువర్గంలో కూడా చాలా అపోహలు, చాలా భయాలు. ఈ క్యాన్సర్ అనే ఈ మూడు పదాలు అనేవి ఎంత భయాందోళనకు గురి చేస్తున్నాయో మీ అందరికీ తెలుసు. దాని గురించే ఈరోజు మనం మాట్లాడుకుందాం. దాని గురించి వివిధ వివిధ అసలు క్యాన్సర్ అంటే ఏంటి, క్యాన్సర్ ఎందుకు వస్తుంది, క్యాన్సర్లో ఏ స్టేజ్లో గుర్తించగలము, ఏ స్టేజ్లో గుర్తించడం వల్ల దానివల్ల వచ్చే ఇబ్బందులు ఏంటి, ఇవన్నీ కూడా దాని యొక్క ట్రీట్మెంట్ ఆప్షన్స్ ఏంటి, ట్రీట్మెంట్లు ఏవేవి ఉంటాయి, అవన్నీ కూడా ఈరోజు మీతో మాట్లాడడానికి, మీతో పంచుకోవడానికి నేను మీ ముందు ఈరోజు ఉన్నాను. అసలు ఈ క్యాన్సర్ అంటే ఏంటి, ఈ మూడు పదాలు, ఈ క్యాన్సర్ అంటే ఏంటి, ఈ భయంకరమైన ఈ వ్యాధి, ఈ క్యాన్సర్ అనే ఈ వ్యాధి అంటే ఏమిటి, అసలు ఈ మూడు పదాల యొక్క క్యాన్సర్ అనే వ్యాధి ఏంటంటే మన శరీరంలో ఉన్న కణాలు ఉంటాయి. ఆ కణాలు అన్కంట్రోల్డ్గా డివిజన్ అన్నమాట, అన్కంట్రోల్డ్ గ్రోత్ అంటే ఏంటంటే కంట్రోల్ లేకుండా, అంటే ఈ ఒక దేనికైనా ఒక పద్ధతి ఉంటుంది, ఆ పద్ధతి మారి అన్కంట్రోల్డ్గా గ్రో అవడాన్ని క్యాన్సర్ అనే ఒక ఒక వ్యాధి వస్తుంది. అది అక్కడే ఉండకుండా మిగిలిన వేరే శరీర భాగాలకు కూడా వెళ్ళడం వల్ల ఒక దగ్గర నుంచి ఇంకొక దగ్గరికి వెళ్ళడం, అక్కడి నుంచి అంటే ఏంటంటే రొమ్ము క్యాన్సరు లంగ్స్కి వెళ్ళడం, రొమ్ము క్యాన్సరు బోన్స్ అంటే మన బోన్స్కి వెళ్ళడం, వెనక వెర్టిబ్రా అంటాం వెన్ను వెన్నుపూసకు వెళ్ళడం, ఇలాగా స్టేజ్ని బట్టి అవి వేరే వేరే భాగాల్లోకి వెళ్ళడం ఉంటుంది. సో దీన్ని క్యాన్సర్ అంటారు. ఈ క్యాన్సర్ ఎందువల్ల వస్తుంది, అసలు ఈ క్యాన్సర్ అనేది ఎందుకు వస్తుంది, దీనికి రావడానికి గల కారణాలు ఏంటి? ఒకటి మన యొక్క ఆహార అలవాట్లు, ఇంకొకటి పొగ త్రాగడం, మద్యం సేవించడం, ఇవన్నీ ఉండడం, ఇంకొకటి రెడ్ మీట్ అంటాం, అంటే ఎక్కువగా రెడ్ మీట్ తినడం, ప్రాసెస్డ్ ఫుడ్ అంటాం, అంటే ప్రాసెస్డ్ అండ్ ప్యాకేజ్డ్ ఫుడ్, ఈ ప్యాకేజ్డ్ కానీ ప్రాసెస్డ్ ఫుడ్ తినడం, ఇంకొకటి ఫ్యామిలీలో మన యొక్క ఫ్యామిలీలో వంశపారంపర్యంగా ఎవరికైనా క్యాన్సర్ ఉండడం, దానివల్ల కూడా మనకి క్యాన్సర్ వచ్చే పరిస్థితి ఉంటుంది. సో ఈ క్యాన్సర్ అనేదాన్ని మనము ఎలాగా గుర్తించగలం, ఎలా నిర్ధారించగలం? సో ఎనీ క్యాన్సర్కి, ఏ క్యాన్సర్కైనా అంటే ఒకటి రెండు మూడు క్యాన్సర్లు తప్ప ఎనీ క్యాన్సర్ అయినా మనకి కావాల్సింది ఏంటంటే బయాప్సీ. బయాప్సీ ఏంటంటే ముక్క పరీక్ష. ఈ ముక్క పరీక్ష ద్వారా మనకి క్యాన్సర్ అనేది తెలుస్తుంది, క్యాన్సర్ అనేది కన్ఫర్మ్ అవుతుంది. ఈ క్యాన్సర్లో ఎన్ని స్టేజెస్ ఉంటాయి? దగ్గర దగ్గర ఈ క్యాన్సర్లో నాలుగు స్టేజ్లు ఉంటాయి. అంటే ఒక రెండు మూడు క్యాన్సర్లు మినహా నేను చెప్తున్నాను. కొన్ని క్యాన్సర్, ఒక క్యాన్సర్కి మాత్రం ఐదు స్టేజ్లు ఉంటాయి.
కొన్ని క్యాన్సర్కి అంటే థైరాయిడ్ క్యాన్సర్కి less than fifty five years ఉంటే యాభై ఐదు సంవత్సరాల కిందట ఒక టైప్ ఆఫ్ క్యాన్సర్ మాత్రం రెండే స్టేజ్లు ఉంటాయి, ఒకటో స్టేజ్, రెండో స్టేజ్. కానీ మోస్ట్లీ బై అండ్ లార్జ్ అన్ని క్యాన్సర్లు కూడా నాలుగు స్టేజ్లు ఉంటాయి. ఒకటో స్టేజ్, రెండో స్టేజ్, మూడో స్టేజ్, నాలుగో స్టేజ్. మీ అందరికీ తెలుసు ఆఖరి స్టేజ్ అంటే నాలుగో స్టేజ్. అంటే ఏంటంటే ఈ క్యాన్సర్ వేరే దగ్గరికి ఎక్కడైనా పాకిందంటే, ఒక టైప్ ఆఫ్ క్యాన్సర్ ఇంకొక ఆర్గాన్కి వెళ్ళిందంటే దాన్ని నాలుగో స్టేజ్ అని అంటాం. ఈ క్యాన్సర్ని మనము త్వరగా ఎలా గుర్తించగలం? ఏ క్యాన్సర్ని మనము ముందుగానే గుర్తించి త్వరగా మనం ట్రీట్మెంట్ పొందగలం? ఇప్పుడు దగ్గర దగ్గర మేల్స్లో అయితే ప్రాస్టేట్ క్యాన్సర్కి, ఎవరైనా స్మోకింగ్ చేసే వాళ్ళు ఉంటే వాళ్ళకి లంగ్ క్యాన్సర్కి త్వరగా అంటే ఏంటంటే స్క్రీనింగ్ అంటాం. అంటే ఏంటంటే నార్మల్ ఇండివిజువల్ స్క్రీనింగ్ అనే పదాన్ని మీరు అర్థం చేసుకోవాలి. ఈ క్యాన్సర్ స్క్రీనింగ్ అంటే ఏంటి? ఈ క్యాన్సర్ స్క్రీనింగ్ అంటే మనం నార్మల్ ఇండివిజువల్ అంటే ఏ జబ్బు లేని నార్మల్ ఇండివిజువల్లో కొన్ని టెస్టులు చేసి ఆయనకి క్యాన్సర్ వచ్చిందా అనే ఒక ది టెస్ట్ని స్క్రీనింగ్ అని అంటాం. ఈ స్క్రీనింగ్ చేసే క్యాన్సర్లు ఒక నాలుగైదు క్యాన్సర్లు ఉన్నాయి. ఒకటి లంగ్ క్యాన్సర్ ఉంది, మనం స్క్రీన్ చేయొచ్చు. ఇంకొకటి రొమ్ము క్యాన్సర్, ఆడవాళ్ళలో రొమ్ము క్యాన్సర్ ఉంది, దాన్ని కూడా స్క్రీన్ చేయొచ్చు. ఆడవాళ్ళలో ముఖద్వారం క్యాన్సర్ ఉంటుంది, ముఖద్వారం క్యాన్సర్ అంటే సర్విక్స్ క్యాన్సర్ అంటాం, దాన్ని కూడా మనం స్క్రీన్ చేయొచ్చు. ఇంకొకటి మేల్స్లో ప్రాస్టేట్ క్యాన్సర్ అంటాం, ప్రాస్టేట్ క్యాన్సర్ కూడా స్క్రీన్ చేయొచ్చు. పెద్ద పేగు చిన్న పేగు క్యాన్సర్ ఆడవాళ్ళలో కూడా మగవాళ్ళలో కూడా పెద్ద పేగు క్యాన్సర్ కూడా మనం స్క్రీన్ చేయొచ్చు. ఈ పెద్ద పేగు క్యాన్సర్ మనం స్క్రీన్ చేయాలంటే ఫీకల్ అకల్ట్ బ్లడ్ టెస్ట్ అంటాం, ఇంకొకటి కొలనోస్కోపీ టెస్ట్ అంటాం. ఈ రెండు టెస్టులు కానీ చేయగలిగితే మనం పెద్ద పేగు చిన్న పేగు క్యాన్సర్ని మనం ముందుగానే గుర్తించగలం. అలాగే ఆడవాళ్ళ రొమ్ము క్యాన్సర్ మనం చేయవలసింది ఏంటంటే మ్యామోగ్రఫీ. మ్యామోగ్రఫీ టెస్ట్ ద్వారా ఎవరైనా మోర్ దాన్ ఫార్టీ ఇయర్స్ ఉంటే అందరూ ఆడవాళ్ళు కూడా ప్రతి సంవత్సరం మ్యామోగ్రఫీ చేయించుకోవాలి. అలాగే ప్యాప్స్మియర్ ప్రతి సంవత్సరం ప్యాప్స్మియర్ కూడా చేయించుకోవాలి ఫర్ the ముఖద్వారం క్యాన్సర్. ఇంకా ప్రాస్టేట్ క్యాన్సర్ అంటాం అనమాట. ప్రాస్టేట్ క్యాన్సర్ అంటే more than fifty five years ఉన్న మగవాళ్ళలో ఈ ప్రాస్టేట్ క్యాన్సర్ అనేది మనం స్క్రీనింగ్ చేయొచ్చు. దీన్ని సీరం పిఎస్ఏ టెస్ట్ అంటాం అనమాట, అంటే బ్లడ్ టెస్ట్. ఈ సీరం పిఎస్ఏ టెస్ట్ టెస్ట్ ద్వారా మనం అది కూడా స్క్రీన్ చేయొచ్చు. లంగ్ క్యాన్సర్, లంగ్ క్యాన్సర్ ఏంటంటే ఎవరి దాంట్లో మనం స్క్రీన్ చేయాలి, దానికి కొన్ని గైడ్ లైన్స్ ఉన్నాయి. ఏంటంటే ఎవరైతే more than ten to fifteen cigarettes or more than twenty cigarettes for the past five to ten years తాగుతారో వాళ్ళకి సిటీ స్కాన్ అంటాం, lung C T, low dose C T scan అంటాం. ఆ సిటీ స్కాన్ చేయడం వల్ల వాళ్ళు ఏమైనా నాడ్యూల్స్, పల్మనరీ నాడ్యూల్స్ అంటాం, అంటే తొందరగా చిన్న చిన్న ఒక సెంటీమీటర్ రెండు సెంటీమీటర్ నాడ్యూల్స్ మనం గుర్తించవచ్చు. ఇవన్నీ క్యాన్సర్స్ కూడా ఈ డిఫరెంట్ డిఫరెంట్ స్క్రీనింగ్ పద్ధతుల్లో మనం ముందుగానే గుర్తిస్తే వాళ్ళకి దగ్గర దగ్గర తొంభై ఐదు నుంచి తొంభై తొమ్మిది శాతం వరకు మనం హండ్రెడ్ పర్సెంట్ సర్వైవల్ రేట్ అంటాం. అంటే టీఐఎస్ స్టేజ్ అంటే invasive stage, stage one disease, stage one కంటే ముందు డిసీజు, ఈ మూడు డిసీజ్ ఈ మూడు స్టేజ్ల్లోని రెండు స్టేజ్ల్లోని కూడా మనం తొందరగా మనం క్యాన్సర్ కానీ గుర్తించగలిగితే మనం ఇమీడియట్గా వాళ్ళకి ninety five to ninety nine percent వరకు మనం క్యూర్ రేట్ని ఇవ్వగలం. ఈ క్యాన్సర్ అనే ఈ మూడు అక్షరాల ఒక భయంకరమైన వ్యాధి నుంచి మనం ఇమీడియట్గా బయటికి రాగలం. సో మిగిలిన స్టే మనం తొందరగా మనం ఒకటో స్టేజ్లో, రెండో స్టేజ్లో, మూడో స్టేజ్లో మనం గుర్తించగలం. మనం ఏ సిమ్టమ్స్ ఉంటే మనం డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళాలి, దగ్గరున్న క్యాన్సర్ డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళాలి. అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు చూడండి, రొమ్ము క్యాన్సర్, రొమ్ము క్యాన్సర్లు ఉందనుకోండి, జనరలైజ్డ్గా సిమ్టమ్స్ మీకు అన్నీ చెప్తాను. ఇప్పుడు రొమ్ము క్యాన్సర్లు ఉంటే మనకి ఏమైనా గడ్డలాగా కనపడినా, మనకి ఏమైనా అల్సర్ లాగా వచ్చినా, ఏమైనా నిప్పుల్ డిశ్చార్జ్ అంటాం, నిప్పుల్లో నుంచి బ్లడ్ లాగా వచ్చినా ఇమీడియట్గా మీ దగ్గర ఉన్న ఒక క్యాన్సర్ స్పెషలిస్ట్ దగ్గరికి మీరు వెళ్ళవలసి ఉంటుంది. అలాగే మిగిలిన అన్ని క్యాన్సర్లు కూడా, for example unexplained weight loss అంటామన్నమాట. మనము మనం ఫుడ్ తింటున్నా కానీ మనం వెయిట్ లాస్ అవుతున్నాం రోజు. అంటే వెయిట్ లాస్ ఎలా తెలుస్తుంది సార్ మాకు? ఏంటంటే మన బట్టలు, మనం ముందు వేసుకునే బట్టల కంటే మన సైజ్ తగ్గడం, మనకు చాలా బట్టలు లూజ్ అవ్వడం, ఇంకోటి అన్ ఫీవర్, ఒక more than twenty five days thirty days fever ఉండడం, తగ్గడం ఒక టెన్ డేస్ ఓ ఫిఫ్టీన్ డేస్ మళ్ళీ ఫీవర్ రావడం, మళ్ళీ ఒక టూ త్రీ డేస్ తగ్గడం, మళ్ళీ ఫిఫ్టీన్ డేస్ ఫీవర్ రావడం అనమాట. అన్ఎక్స్ప్లెయిన్డ్ ఫీవర్, ఇంకోటి అన్ఎక్స్ప్లెయిన్డ్ వెయిట్ లాస్, ఇంకోటి ఆల్టర్డ్ బౌల్ హ్యాబిట్స్. అంటే ఏంటంటే లెట్రిన్ వెళ్ళే దగ్గర అంటే ఎక్కువ సార్లు అవడం, లేదంటే కాన్స్టిపేషన్ ఉండడం, డయేరియా రావడం, కాన్స్టిపేషన్ ఉండడం, లేకపోతే నల్లగా స్టూల్ రావడం, అంటే నల్ల మెలీనా అంటాం అనమాట, నల్లగా స్టూల్ రావడం, ఇవన్నీ కూడా ఏంటంటే లెట్రిన్ వెళ్ళే జాగాలో రక్తం పడడం, నోట్లో నుంచి ఏమైనా రక్తం పడడం, ముక్కులో నుంచి ఏమైనా రక్తం పడడం, ఎక్కడైనా మనకి గడ్డల్లా తగలడం. ఆడవాళ్ళు అయితే నెలసరి ఆగిపోయిన తర్వాత కూడా ఒక రెండు సంవత్సరాలు కంప్లీట్గా మెనోపాజ్ అటైన్ అయిన తర్వాత కూడా మళ్ళీ బ్లీడింగ్ అవ్వడం, కలిసినప్పుడు కలిసిన వెంటనే మళ్ళీ బ్లీడింగ్ అవ్వడం, ఇవన్నీ కూడా వెరీ ఎర్లీ సిమ్టమ్స్ అనమాట. దాన్ని అశ్రద్ధ చేయకూడదు. మీకు ఎక్కడైనా గడ్డలాగా అనిపించినా కానీ దాన్ని అశ్రద్ధ చేయకుండా దగ్గరున్న మీ యొక్క క్యాన్సర్ డాక్టర్ దగ్గరికి వెళ్తే వాళ్ళకి కావాల్సిన స్కాన్స్ ఏమైనా ఉంటే చేసి, ఏమైనా అవసరమైతే బయాప్సీ ఏమైనా తీసి మీకు క్యాన్సర్ ఏమైనా ఉందా లేదా, లేకపోతే ఏ స్టేజ్లో ఉందనేది చాలామంది ఇవి మీకు చెప్తే, మీకు ఆ డాక్టర్ గారిని కలిస్తే మీరు చెప్తారు. ఇంకొకటి, క్యాన్సర్ రాగానే ఇప్పుడు చాలామంది, నేను ఇప్పుడు చాలామంది ఇప్పుడు దగ్గర దగ్గర లాస్ట్ సంవత్సరంలో మన దగ్గర దగ్గర ఆరు వందల యాభై కేసుల దాకా చేశాము. చాలామంది నన్ను అడుగుతున్న క్వశ్చన్ అది కూడా మిమ్మల్ని అది కూడా మీకు చెప్పేస్తాం అనుకుంటున్నాను. ఎందుకంటే క్యాన్సర్ వచ్చిన దాంట్లో మనం పక్కన కలవచ్చు సార్, మనం వాళ్ళతో కూర్చొని తినవచ్చా, మనం వాళ్ళు తినే ప్లేట్స్లో మనం కడిగేసి మళ్ళీ మనం తినవచ్చా, లేకపోతే వాళ్ళ పక్కన మనము బెడ్ షేర్ చేసుకోవడం కానీ, వాళ్ళతో హోమ్ షేర్ చేసుకోవడం కానీ ఇవేమైనా చేసేవచ్చా, అలాగే ఏమైనా పాకుతుందా చాలామంది నన్ను అడుగుతున్నారు. అసలు అలా క్యాన్సర్ అనేది ఏమి కంటేజియస్ డిసీజ్ కాదు. క్యాన్సర్ అనేది కంటేజియస్ డిసీజ్ అయితే కాదు. మీకు ఎవరు మీరు వాళ్ళు తిన్న ప్లేట్లో తిన్నా కానీ, వాళ్ళతో మీరు మామూలుగా హోమ్ ఇల్లు షేర్ చేసుకున్నా కానీ, రూమ్ షేర్ చేసుకున్నా కానీ మీకేమి క్యాన్సర్ అలాగేమీ పాకదు. కానీ ఆ ఫ్యామిలీలో క్యాన్సర్ ఉంటే ఫెమిలియల్ ఇండెక్స్ కేసు అంటాం అనమాట. ఆ ఫ్యామిలీలో మిగతా వాళ్ళకి వాళ్ళ యొక్క పిల్లలకి వచ్చే క్యాన్సర్ రిస్క్ ఏదైతే ఉంటుందో అది పెరుగుతుంది. అంతేగాని ఆ క్యాన్సర్ ఒకరి నుంచి ఇంకొకరికి సోకే పరిస్థితే ఉండదు. ఇప్పుడు క్యాన్సర్ వస్తే ఏమి ట్రీట్మెంట్ ఇచ్చుకోవాలి? దీంట్లో మనం రెండు టైప్ ఆఫ్ క్యాన్సర్స్ ఉంటాయన్నమాట. ఒకటి ఏంటంటే సాలిడ్ క్యాన్సర్స్, ఇంకొకటి లిక్విడ్ క్యాన్సర్స్. లిక్విడ్ క్యాన్సర్స్ ఏంటంటే బ్లడ్ క్యాన్సర్స్. సాలిడ్ క్యాన్సర్స్ ఏంటంటే రొమ్ము క్యాన్సరు, ముఖద్వారం క్యాన్సరు, పెద్ద పేగు క్యాన్సరు, చిన్న పేగు క్యాన్సరు, స్వరపటిక క్యాన్సరు, అన్ననాళం క్యాన్సరు, ఇవన్నీ డిఫరెంట్ డిఫరెంట్. టెస్టిస్కి వచ్చే క్యాన్సరు, ఆడవాళ్ళు అయితే ఓవరీకి వచ్చే క్యాన్సర్ అంటే అండాశయంకి వచ్చే క్యాన్సరు. ఏ క్యాన్సర్ కానీ సాలిడ్ క్యాన్సర్స్ ఏంటంటే మన యొక్క క్యాన్సర్ని మనం కంప్లీట్గా రిమూవ్ చేయగలిగితే దాని యొక్క సక్సెస్ చాలా ఎక్కువగా ఉంటుంది. ఎప్పుడైనా ఫస్ట్ స్టేజ్లో కానీ, మీరు మొదటి స్టేజ్ కంటే ముందు స్టేజ్లో కానీ, రెండో స్టేజ్ కానీ వస్తే సర్జరీ, సర్జికల్ ట్రీట్మెంట్ అని అంటారు. కంప్లీట్గా సర్జరీ చేసి రిమూవ్ చేయడం అనేది చాలా అంటే one of the best treatments in solid cancers. Liquid cancers ఏంటంటే కీమోథెరపీ అంటాం. అది కీమోథెరపీ ఇస్తే వాటి క్యూర్ అవుద్ది, దానికి సర్జరీ అవసరం ఉండకపోవచ్చు. మోస్ట్లీ ఏమైనా ఉంటే బయాప్సీ చేయడానికి ఏమైనా సర్జరీ అవసరం అవుద్ది, కానీ లేకపోతే సర్జరీ అనేది అంత అవసరం ఉండదు. సో దీనికి కావాల్సిన ట్రీట్మెంట్స్ మూడు ఉంటాయి. ఒకటి సర్జరీ, కీమోథెరపీ, రేడియేషన్. రేడియేషన్ ఏంటంటే పేషెంట్ బట్టి, క్యాన్సర్ బట్టి, ఏ స్టేజ్లో ఉందో బట్టి రేడియేషన్ ఇవ్వాలా లేదనేది డిసైడ్ అవుతుంది. సాలిడ్ క్యాన్సర్స్కి అంటే చెప్పిన ఆల్ క్యాన్సర్స్కి ఏంటంటే surgery is the main corner stone of treatment అనమాట. మెయిన్ స్టే ఆఫ్ ట్రీట్మెంట్ ఏంటంటే సర్జరీ ఉంటుంది. లిక్విడ్ క్యాన్సర్స్కి మెయిన్ స్టేజ్ ఆఫ్ ట్రీట్మెంట్ ఏంటంటే కీమోథెరపీ ఉంటుంది. సో వ్యూవర్స్, మీ అందరికీ కొంతవరకు ఈ క్యాన్సర్ అనే ఒక దీని గురించి మీ కొంతవరకు నేను అవగాహన కల్పించానని అనుకుంటున్నాను. మీకు ఈ స్క్రీనింగ్ ఏవైతే టెస్టులు చెప్పానో మీ యొక్క దగ్గరున్న క్యాన్సర్ హాస్పిటల్స్కి వెళ్ళి ఎవరైతే మోర్ దాన్ ఫార్టీ ఇయర్స్ ఉన్నారో, more than fifty five years males ఉన్నారో వీళ్ళందరూ కంపల్సరీ ఈ స్క్రీనింగ్ టెస్టులు చేయించుకోండి. క్యాన్సర్ అనే అనే ఈ యొక్క మూడు అక్షరాల బరి నుంచి మీరు విముక్తి పొందాలని screening is very important. Government of India కూడా స్క్రీనింగ్ అనేది చాలా అగ్రెసివ్గా వెళ్తుంది. మీరు కూడా అందరు దగ్గరున్న హాస్పిటల్స్లో స్క్రీనింగ్ చేయించుకోండి. ఇంకోటి అందరూ కూడా హెచ్పివి వ్యాక్సినేషన్ అంటాం. తొమ్మిది నుంచి పద్నాలుగేళ్ళ లోపలైతే both males and boys and girls అందరూ కూడా హెచ్పివి వ్యాక్సినేషన్ వేసుకోండి. ఈ యొక్క ముఖద్వారం క్యాన్సర్ నుంచి నైంటీ నైన్ పర్సెంట్ రిస్క్ అనేది మనకు తగ్గుతుంది. అప్ టు ఫిమేల్స్ అయితే అప్ టు ఫార్టీ ఇయర్స్ వరకు వేసుకోవచ్చు ఈ సర్వైకల్ వ్యాక్సిన్. ఈ వ్యాక్సిన్ కూడా చాలా చాలా మీ యొక్క సర్వైకల్ క్యాన్సర్కి చాలా రాకుండా యూజ్ అవుద్ది. ఈరోజు మీ అందరికీ ఈ విషయాలన్నీ తెలియజేసినందుకు నాకు చాలా ధన్యవాదాలు. ఈ అవకాశం నాకు కల్పించినందుకు ఆర్టీవీ యాజమాన్యానికి, ఆర్టీవీ శ్రీకాకుళం యాజమాన్యానికి ధన్యవాదాలు. Thank you.